జిల్లా అధ్యక్షులు, కాన్స్టిట్యుయెన్సీ అధ్యక్షులు, కాన్స్టిట్యుయెన్సీ వైస్ ప్రెసిడెంట్, మరి అందరి యూత్ కాంగ్రెస్ బాడీ అందరికీ, ముఖ్యంగా మీడియా మిత్రులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యుయెన్సీకి డెవలప్మెంట్ కోసం చాలా నిధులు, చాలా రకాలుగా చాలా డెవలప్మెంట్ జరుగుతున్నాయి. అది ప్రతి ఒక్క విలేజ్కి, ప్రతి ఒక్క గ్రామానికి తీసుకెళ్ళడానికి మా యూత్ కాంగ్రెస్ తరఫున మేము కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేము కూడా కృషి చేస్తామని చెప్తున్నాము. దాంతో పాటు ఇప్పుడు మన స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యుయెన్సీకి ఎన్నో ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, 100 పడకల హాస్పిటల్ కావచ్చు, అలాగే ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ కావచ్చు. ఏ విధంగా చూసినా స్టేషన్ ఘన్పూర్ అనేది డెవలప్మెంట్లో ముందంజలో ఉంది. ఒక మంత్రి కాన్స్టిట్యుయెన్సీలో ఎలా డెవలప్మెంట్ జరుగుతుందో, ఒక ఎమ్మెల్యే మన కడియం శ్రీ గారు ముందస్తుగా ఎట్లా డెవలప్ చేయాలి, ఎలా డెవలప్ చేస్తే బాగుండు అని ఒక దూరదృష్టితో ఆలోచించి చాలా తక్కువ సమయంలో ఒక 6 to 1 year లోపే అన్ని డెవలప్మెంట్స్ ప్రోగ్రామ్స్కి అన్ని ఆర్డర్స్ తీసుకొచ్చారు. అవి కూడా అతి త్వరలో అనగా ఒక 1 మంత్ లోపు అవి శంకుస్థాపన అవుతాయని కూడా అందరికీ తెలియజేసుకుంటున్నాం. ప్రతిసారి కడియం శ్రీహరి గారి మీద కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు, ఎందుకు పార్టీ మారాడు, ఏం చేశాడు అని. ముఖ్యంగా అసలు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ప్రతి ఒక్కరికి ఒక హామీ ఇచ్చారు, ఒకటే ఎజెండాతో ముందుకెళ్లారు. కడియం శ్రీహరి గారు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యుయెన్సీని డెవలప్ చేస్తా అనే ఒకటే ఒక పాయింట్తో ఎలక్షన్స్కి వెళ్ళారు. ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కూడా అది ఒకటే పాయింట్ని నమ్మి స్టేట్ మొత్తం కాంగ్రెస్ వే ఉన్నా ఇక్కడ కడియం శ్రీహరి గారు ఒక మార్క్ కోసం డెవలప్మెంట్ చేస్తారు అని ఒక నమ్మకం కొద్దీ గెలిపించారు. ఈ యొక్క డెవలప్మెంట్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అయినా స్టేషన్ ఘన్పూర్ డెవలప్మెంట్ని నేను చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో కడియం శ్రీహరి గారు పార్టీ మారారు. ఆ ఒక్క సాకును పెట్టుకొని వేరే వాళ్ళు ఎన్నో విమర్శలు విమర్శిస్తున్నారు. అలా విమర్శించొద్దని అతని ఒకే ఒక ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం స్టేషన్ ఘన్పూర్ డెవలప్మెంట్ ఎలా చేయాలి, డెవలప్.
పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసిన యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు ఉదండ్ల విజయ్ గారికి, మండల అధ్యక్షులు శివచరణ్ గారికి ముందుగా కృతజ్ఞతలు. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, నియోజకవర్గ నాయకులకు, మండల నాయకులకు, జిల్లా నాయకులకు, యువజన నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మా మిత్రులు మాట్లాడినట్టు కడియం శ్రీహరి గారి పైన కానీ, రాష్ట్ర ప్రభుత్వం పైన కానీ టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాలను తిప్పికొట్టేందుకే ఈరోజు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము ముందుకు రావడం జరిగింది.
9.5 సంవత్సరాల పాలనలో తెలంగాణ ఎంత వెనుకబడిందో ప్రజలందరూ గమనించి ఈసారి ప్రజాపాలన, ప్రజాప్రభుత్వానికి అందరూ పట్టం కట్టి తమ సంక్షేమ పథకాలను స్వేచ్ఛగా ఎలాంటి మధ్యవర్తి లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందుకునే విధంగా ప్రజాపాలన కొనసాగుతున్న విషయం మీ అందరూ గమనిస్తున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతకాలం ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు చేయలేదు కాబట్టి ప్రజలు కాంగ్రెస్కి పట్టం కట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఏదో అనాలే, కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శించాలనే పని తప్ప వాళ్ళ విమర్శల్లో కానీ వాళ్ళ వ్యతిరేకతలో కానీ ఏమాత్రం పసలేదన్న విషయం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. సంవత్సర కాలం కూడా పూర్తి చేసుకోకుండానే ప్రజలందరికీ ఎన్ని సంక్షేమ పథకాలు అందినాయి, ఎన్ని కోట్ల అభివృద్ధి జరిగిందనేది ప్రతి ఒక్కరు కూడా టీవీల ద్వారా, పేపర్ల ద్వారా, ఇవాళ రేపు యూట్యూబ్ల ద్వారా ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారాలు చేయాలి, సంస్థాగత ఎన్నికల్లో, లోకల్ బాడీ ఎన్నికల్లో టీఆర్ఎస్ కైవసం చేసుకోవాలని, బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవాలని ఏదో దుష్ప్రచారం చేస్తూనే వస్తుంది. దీనిలో భాగంగా రాజయ్య గారు ఏకంగా రేవంత్ రెడ్డి గారిని, కడియం శ్రీహరి గారిని విమర్శించడం పనిగా పెట్టుకున్నారు 2-3 రోజుల నుండి. రాజయ్య ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు పోయి మేము ఏం చేసినా అని చెప్తున్నాడో ఇంతవరకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలైనా కూడా ఏ ఒక్కరి కూడా వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకునేవి లేవు ఇప్పటి వరకు కూడా. ఇందిరమ్మ ఇండ్లే కానీ, పెన్షన్లే కానీ, ఇప్పుడు తీసుకుంటున్నటువంటి రేషన్ కార్డుల విషయం కానీ ఏదైనా కూడా అధికారుల ద్వారా సర్వేలు చేయించుకుంటూ సిస్టమ్ వైజ్గా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అని సిస్టమేటిక్గా ప్రజలలోకి వెళ్ళి ఇవాళ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకోవడానికి గ్రామ సభలు పెట్టి, గ్రామ సభల్లో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా, ఎన్ని విమర్శలైనా కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంత ఇబ్బంది పెడతామని చెప్పినా కూడా సరైన అర్హులకే ఇల్లు అందించే విధంగా వాళ్ళ జాబితా తయారు చేసి ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు తీసుకోవడానికి ముందుకెళ్తున్నారు. దీన్ని ఓర్చుకోలేక బీఆర్ఎస్ నాయకులు రాజయ్య కానీ, మండల స్థాయి నాయకులు, బీఆర్ఎస్ మండల స్థాయి నాయకులు ఒక రాజకీయంగా కొన్ని విలువలు కూడా లేకుండా, విలువలు కూడా పాటించకుండా వ్యక్తులను కానీ దుర్భాషలు ఆడుకుంటూ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకి ఏం నేర్పిద్దాం అనుకుంటారో వాళ్ళకి అర్థమవుతలేదు. కానీ